Hi, hello, నమస్తే, welcome to my channel. Kavya పెట్టిన రీసెంట్ పోస్ట్ అదైతే బాగా వైరల్గా మారింది ఇప్పుడు. గతం గతహ అనే ఒక పోస్ట్ ద్వారా నిజంగా ఈ అమ్మాయి అయితే చాలా అంటే చాలా ఎక్కువ సోషల్ మీడియాలోకి రావడం, ఆ పోస్ట్ తర్వాత నుంచి రావడం అనేది చాలా హైలైట్గా మారింది ఇప్పుడు. Kavya ఏ పోస్ట్ పెట్టినా అలాగే ఏ పిక్ అంటే ఏ ఫొటోస్ పెట్టినా కానీ అది ఇప్పుడు బాగా వైరల్ అవుతున్నాయి సోషల్ మీడియాలో. సో నిఖిల్ కానివ్వండి, యష్మి కానివ్వండి, Kavya కానీ వీళ్ళ ముగ్గురులో ఎవరు ఏ పోస్ట్ పెట్టినా ఇది ఎవరి కోసం పెట్టారు, ఎందుకు పెట్టారు, ఎలా పెట్టారు అనే క్వశ్చన్స్ అయితే అందరి మనసుల్లో ఉంటున్నాయి. ఇది ఎన్ని రోజులు ఇలా కొనసాగుతుందో తెలియదు కానీ బట్ ఇప్పుడైతే ట్రెండింగ్గా ఉన్న టాపిక్ అయితే వీళ్ళ ముగ్గురనే చెప్పచ్చు. సో ఇక గతం గతహ అని చెప్పి తను చెప్పిన తర్వాత తనైతే ఇప్పుడు బాగా యాక్టివ్గా మారిపోయింది. సో ఇప్పటి వరకు ఈవెంట్స్లో కానివ్వండి, అలాగే ఫొటోస్లో కానివ్వండి, సోషల్ మీడియాలో కానివ్వండి, ఎక్కడ ఏ పోస్ట్ కూడా పెట్టినటువంటి Kavya ఇప్పుడైతే ఎంత యాక్టివ్గా ఎలా ఉంది అంటే గతాన్ని మర్చిపోయి ఇప్పుడు హ్యాపీగా ఫ్రీగా ఉందామని నిర్ణయించుకునిందా అనేసి చాలామందికి డౌట్ వస్తుంది. అలాగే ఇంకొంతమంది వచ్చేసరికి ఈ అమ్మాయి ఒక క్లారిటీ అందరికీ జనాలకి ఇచ్చేస్తే ఇంకా తన ఫ్యాన్స్ అంతా కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా, ఎందుకు వీళ్ళు ఇంకా ఇంటర్వ్యూస్ ఏం సరిగా ఇవ్వట్లేదు అనేవాళ్ళు ఇంకొంతమంది. What ever ఏది ఏమైనప్పటికీ తను మాత్రం యాక్టివ్గా మారడం నిజంగా చాలా సంతోషంగా ఉంది. గతాన్ని మర్చిపోయి ఇప్పుడు ఫ్యూచర్లో తను హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా నేను కూడా కోరుకుంటున్నాను. అలాగే దాన్నే తలుచుకొని ఎవరు ఉండకూడదు. సో ఎప్పుడు కూడా మనం మూవ్ ఆన్ అవుతూ ఉంటేనే మన లైఫ్ కూడా బాగుంటుంది కాబట్టి సో Kavya అయితే ఇప్పుడు ఎలా అయితే తను హ్యాపీగా మూవ్ ఆన్ అవ్విందో సో తన ఫ్యాన్స్ అంతా కూడా హ్యాపీగా ఉండండి, అలాగే తనని హ్యాపీగా ఉంచండి, మీరు కూడా హ్యాపీగా ఉండండి. ఇక వచ్చేసరికి నార్మల్గా Kavyaకి శారీస్ వేస్తే చాలా బాగుంటుంది, ఎందుకంటే తన హైట్కి తన వెయిట్కి చాలా బాగుంటుంది. ఇప్పుడు రీసెంట్గా అయితే షార్ట్స్ షార్ట్ లెంత్ డ్రెస్సెస్ అయితే వేస్తుంది. సో రీసెంట్గా పెట్టిన పిక్ కూడా మోకాళ్ళకు పైనుంచి పైకి పెట్టేసరికి కొంతమంది ఏంటబ్బా ఈ అమ్మాయిలో చాలా మార్పు వచ్చింది అని అంటున్నారు. సో డ్రెస్సెస్ గురించి నేనైతే ఏమీ మాట్లాడను, ఎందుకంటే అది వాళ్ళ ఇష్టం, సో వాళ్ళ చాయిస్ కాబట్టి. కానీ తనైతే ఇప్పుడు ట్రెండీగా కూడా ఉందామనుకుంటుందేమో. సో ఏది ఏమైనా కానీ తనకి ఈ డ్రెస్సెస్ ఎలా ఉన్నాయో అవన్నిటి గురించి నేను మాట్లాడను. ఓకే, తన ఇష్టమైనది తను వేసుకుంటుంది, హ్యాపీగా ఉంది. సో కాబట్టి ఇలాగే మూవ్ అవ్వ మూవ్ ఆన్ అవ్వాలని కోరుకుంటున్నాను. ఇక వచ్చేసరికి ఈరోజు కూడా ఒక మంచి టీ షర్ట్ వేసుకొని ఆ కార్లో ఉన్న పిక్ పెట్టింది, అది కూడా సూపర్గా ఉంది. సో ఇలాగే హ్యాపీగా సక్సెస్ఫుల్గా నీ లైఫ్ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను Kavya. ఈ వీడియో అంతా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much.